Hello viewers, welcome to my channel. Pan India star Prabhas ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే Prabhas నుంచి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నెక్స్ట్ సినిమా ఏంటి అంటే the Raja Saab అనే చెప్పాలి. Maruthi ఈ చిత్రానికి దర్శకుడు. People Media Factory సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇక గత రెండేళ్లుగా చూసుకుంటే పీపుల్ మీడియా సంస్థ నిర్మించిన సినిమాల్లో మనమే, విశ్వం మినహా మిగిలినవన్నీ డిజాస్టర్లు అయ్యాయి. వాటికి ఓటీటీలో కూడా విడుదల చేసుకోవడానికి చాలా కష్టపడింది పీపుల్ మీడియా సంస్థ. ఇలాంటి టైంలో ఆ సంస్థకి ఉన్న ఏకైక హోప్ the Raja Saab అనడంలో ఎటువంటి సందేహము లేదు. స్వాగ్ సినిమా ప్రమోషన్స్లో కూడా నిర్మాత విశ్వప్రసాద్ మాకు ఇప్పటివరకు వచ్చిన నష్టాలన్నింటినీ the Raja Saab తీర్చేస్తుంది అంటూ ఆశాభావం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇక the Raja Saab cinema Prabhas brand మీద గట్టిగానే బిజినెస్ చేస్తుంది అనడంలో సందేహం లేదు. ఇది ఒక హారర్ రొమాంటిక్ డ్రామా. ఇప్పటి వరకు 350 కోట్ల బడ్జెట్ పెట్టారు. 85% షూటింగ్ కంప్లీట్ అయింది. మొత్తంగా 400 కోట్లు ఈ చిత్రానికి బడ్జెట్ అయ్యే అవకాశాలున్నాయని, పాన్ ఇండియా సినిమా కాబట్టి, పైగా సలార్, కల్కి 2898 AD లాంటి బ్లాక్ బస్టర్లు అందుకొని Prabhas మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి థియేట్రికల్ రైట్స్ నుంచి 300 కోట్ల కంటే ఎక్కువగా రికవరీ అయ్యే అవకాశాలున్నాయి. ఇక డిజిటల్ రైట్స్, డబ్బింగ్ రైట్స్ వంటి వాటి రూపంలో కూడా భారీగా బిజినెస్ జరగవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.